ఏంటి ravi గారు ఏదో ఫోటో పట్టుకున్నారు అనుకుంటున్నారా? ఈరోజు మా బావగారు andugula Prempal గారు చనిపోయిన రోజండి. తను చనిపోయి రెండు వేల పదిహేనులో చనిపోయారు. ఈ రోజుకి తొమ్మిది సంవత్సరాల నుండి పదో సంవత్సరం అండి. తను చనిపోయి ఎక్కడున్నా సరే మేము ఎప్పుడూ కూడా తనని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. తన యొక్క మంచితనం చాలా గొప్పవాడండి. సమాజంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు పొందిన వ్యక్తి. అలాగే ఇతరులకి సహాయం చేసేవాడు. మా హస్బెండ్ అయితే ఏడుస్తున్నారండి, తనకి ఏడుపు వస్తుంది వాళ్ళ అన్నం తలుచుకుంటే. మా ప్రేంపాల్ బావగారు చాలా పెద్దవారండి, వీళ్ళందరికన్నా పెద్దవాడు. తను ఇంటికి బాధ్యతగా ఉండేవాడంట. ఎప్పుడూ కూడా ఆ అన్నయ్య ఏడవమాకండి ఏమండి,
నిజమండి. మా అన్నయ్య మేము చాలా మేమిద్దరం స్నేహితులలాగా తిరిగాము. బాగా నన్ను ప్రేమించేవాడు. అందరి పట్ల కూడా చాలా ప్రేమగా ఉండేవాడు, ప్రేమ స్వభావం గలవాడు.
మా హస్బెండ్ ఏడుస్తున్నారు అండి, ఏడవకండి.
మా అమ్మ నాన్న కూడా చాలా ఇష్టం, ఇంటికి పెద్దవాడు కాబట్టి.
నిజంగా అండి, చాలా నా మ్యారేజ్ అయ్యి వచ్చినా కూడా తను ఒక తండ్రిలాగా, వయసులో కూడా తను మా తండ్రి కన్నా పెద్దవారే అయినప్పటికీ నన్ను బిడ్డలాగా చూసేవాళ్ళు. ఒక బావలాగా కాదు, బిడ్డలాగా. వరుసకు బావైనా మా తండ్రి గారి కన్నా తను పెద్దవాడండి. చాలా బాగా చూసుకునేవాళ్ళు. మేరీ అమ్మ మేరీ అనేవాళ్ళు. నిజంగా తను చనిపోతేటప్పుడు కూడా మా హస్బెండ్ని పిలిచి మాట్లాడారు. ఏం మాట్లాడారో చెప్పండి మీరు.
మేరీని చూసుకోయా బాగా అని చెప్పారు.
అవును, మేరీ చాలా మంచి అమ్మాయి అయ్యా, నువ్వు మేరీని బాగా చూసుకోవాలి, ఆ అమ్మాయిని మీరు బాగా చూసుకోండి అని చెప్పారండి. నాకు అప్పుడు అనిపించింది తండ్రిగా బాధ్యతని తను నెరవేర్చారని. ఒక తండ్రి ఉంటే ఎలాగ చూస్తాడు అనేది తను కూడా తన మాటల్లోనే కాదు చేతల్లో కూడా చెప్పాడండి. నిజంగా
మంచి ప్రేమ స్వభావం గలవాడండి. అందరినీ కూడా ఇంట్లో ఇంటి పెద్ద కాబట్టి, ఇంట్లో పెద్ద కొడుకు కాబట్టి అందరి పట్ల కూడా చాలా ప్రేమగా వ్యవహరించేవాడు. మా అమ్మ నాన్న కూడా పెద్ద కొడుకు కాబట్టి చాలా ప్రేమగా చూసుకునేవాడు అమ్మ నాన్నని.
చాలా గారాబంగా చూసేవాళ్ళంట. అలాగే ఆ బావగారి పెళ్ళి కూడా చాలా ఘనంగా చేశారని చెప్తారండి.
అవును, ఆ రోజుల్లోనే చాలా.
ఇక్కడ చాలా చక్కగా చేశారు. చాలామంది తన వివాహాన్ని కూడా బాగా గుర్తు ఉంచుకునేటట్లుగా చేశారంట.
అవును, ఆయన ఎంత ప్రేమ స్వభావం గలవాడైతే అంటే చనిపోయే ముందు ఏం కోరుకున్నాడంటే, నేను చనిపోయిన తర్వాత నా సమాధి కూడా మా అమ్మ నాన్న పక్కనే చేయండి అని కోరినంత ప్రేమ అయింది. అలాంటి ప్రేమ స్వభావం గలవాడండి.
ఈరోజు మా హస్బెండ్ తనని తలుచుకున్నారండి పొద్దున్నే.
అంటే నేను ఆయనతో కలిసి తిరిగిన రోజులు నాకు గుర్తుకొచ్చాయి.
రోజు కూడా తనని గుర్తుంటారు. కానీ
మేము ఇద్దరం అన్నదమ్ములు కాక కాకుండా స్నేహితులుగా కూడా నాతో బాగా అనుబంధంగా ఉండేవాడు. నేను బాగా స్నేహితులుగా కూడా తిరిగాము. మేము అట్లా కలిసి వెళ్ళి వచ్చేవాళ్ళం.
అంటే వయసులో చాలా పెద్దవాడైనప్పటికి కూడా తను వాళ్ళ తమ్ముడిని చాలా స్నేహితుల్లాగా చూసేవాళ్ళండి. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే, అమ్మ మేరీ ఉండు టీ తాగి వెళ్దు కానీ అని చెప్పి పిలిచేవాళ్ళు నన్ను. ఈ అమ్మాయి ఏంటో వెళ్తాను వెళ్తాను అంటది, ఉండమ్మా ఉండు అనేవాడు నన్ను. వెళ్తాను బావగారు పని ఉంది అన్నా కానీ కూర్చో కాసేపు కూర్చోమ్మా కాసేపు కూర్చో అని చెప్పేవాళ్ళు. అంత చక్కగా మాట్లాడేవారండి. నిజంగా అలాంటి మనుషుల్ని చక్కగా ప్రేమించే వ్యక్తి మన మధ్యన లేకపోవటం బాధాకరం. అయినప్పటికీ కూడా తను ఆత్మకి శాంతి కలగాలని, అలాగే తన కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటున్నాం. ఇంకా andugula ప్రేంపాలంటే చాలామందికి గుర్తుందండి. నేను ఒకరోజు కొట్టు దగ్గరికి వెళ్ళాను. అయితే ఆ కొట్టు గల్లాయన మా అక్కయ్యని అడిగాడు. ఉదాహరణకి చెప్తున్నా, ఈ అమ్మాయి ఏమైద్దమ్మా నీకంటే, తను మా పిన్ని వాళ్ళ అమ్మాయి అండి అంటే, ఈ అమ్మాయి మాకెందుకు తెలియదమ్మా, పలానా ప్రేమ్ పాల్ వాళ్ళ మరదలు అని చెప్పి అన్నాడు. అంటే ఆయన పేరు అంత చక్కగా తెలుస్తుంది. ఇవి మాటలు చెప్పటం కాదు కానండి, నిజంగా చాలా గొప్పవాడు, మంచివాడు, ఇతరులకి సహాయం చేయటంలో ముందంజలో ఉండేవాడు తను. వీళ్ళకి మంచి పేరుందండి, మంచివారు అనే పేరుంది. ఇంక అంతకన్నా ఏం కావాలి? డబ్బున్నవారు అని కాదు కానీ మంచివారు అనే పేరుంది. మంచితనం అనేది చాలా గొప్ప సర్టిఫికెట్ అని నేను అనుకుంటాను. వెండి బంగారం కంటే మంచివారు అనే మాట అనిపించుకోవటం చాలా గొప్ప అండి.
అవును, అది మా అన్నయ్య పొందాడు, సమాజంలో పొందాడు, ఇంట్లో కూడా తల్లిదండ్రుల చేత కూడా మంచివాడు అనిపించుకున్నాడు, అందరి చేత మంచివాడు అనిపించుకున్నాడు.
అవును.
అలాంటి వ్యక్తిని నిజంగా గుర్తు చేసుకోవటం ఈరోజు ఆయన ఆయన తిరిగిన రోజులు అవన్నీ కూడా నాకు ఒకసారి గుర్తు చేసుకుని నాకు కొంచెం దుఃఖం వస్తుందండి.